మొన్నటి వరకు chandrababu naidu రిటైర్ అవ్వాలని సూచించిన జనసేన అధినేత డిప్యూటీ సీఎం PawanKalyan ఇప్పుడు ఏకంగా చంద్రబాబు వరుసగా మూడోసారి ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు. దేశానికి మోదీ మూడోసారి ప్రధాని అయినట్టు చంద్రబాబు కూడా మూడు సార్లు వరుసగా సీఎం అవ్వాలి. చంద్రబాబు నాయకత్వంలో పనిచేసేందుకు నేను సిద్ధం అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లోనే కాకుండా సోషల్ మీడియాలోనూ పెద్ద దుమారం రేపుతున్నాయి. గతంలో చంద్రబాబు వయసు మీద పడిందని, ఆయన తప్పుకోవాల్సిన సమయం వచ్చిందని PawanKalyan చేసిన వ్యాఖ్యలను గుర్తు చేస్తూ నెటిజన్లు ఆయనపై తీవ్రంగా ట్రోల్ చేస్తున్నారు. నిన్న మొన్నటి వరకు రిటైర్మెంట్ ఇవ్వమన్నారు, ఇప్పుడు ఏకంగా హ్యాట్రిక్ కొట్టమంటున్నారు. ఇది కదా రాజకీయం అంటే అంటూ ఒక నెటిజన్ వ్యంగ్యంగా కామెంట్ చేశారు. మరో నెటిజన్ అయితే PawanKalyan మాట మార్చడంలో కమల్ హాసన్ ను కూడా మించిపోయారని ఎద్దేవా చేశారు. కమల్ హాసన్ కూడా ఇంతలా మాట మార్చి ఉండరు, PawanKalyan రాజకీయాల్లో కొత్త ట్రెండ్ సెట్ చేస్తున్నారు అంటూ కామెంట్ పెట్టారు. కొందరు నెటిజన్లు అయితే PawanKalyan వ్యాఖ్యలను సమర్థిస్తూ రాష్ట్ర అభివృద్ధి కోసం చంద్రబాబు నాయకత్వం అవసరమని అభిప్రాయపడుతున్నారు. అయితే మెజారిటీ నెటిజన్లు మాత్రం PawanKalyan గతంలో చేసిన వ్యాఖ్యలను గుర్తు చేస్తూ ఆయనను ట్రోల్ చేస్తున్నారు. నాలుక మడత పెట్టడంలో PawanKalyan తర్వాతే ఎవరైనా అంటూ మరికొందరు కామెంట్స్ చేస్తున్నారు. మీమ్స్, జోక్స్ రూపంలో PawanKalyan వ్యాఖ్యలపై సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. మొత్తానికి PawanKalyan తాజా వ్యాఖ్యలు ఆయన రాజకీయ ప్రయాణంలో మరో ఆసక్తికరమైన మలుపుగా చెప్పుకోవచ్చు. అయితే ఈ వ్యాఖ్యలు ఆయన అభిమానులను, రాజకీయ విశ్లేషకులను ఏ మేరకు మెప్పిస్తాయో వేచి చూడాలి. ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో మాత్రం PawanKalyan ట్రోలింగ్ మెటీరియల్ గా మారిపోయారు.
ఇది ప్రధానమంత్రి గారు మూడోసారి ప్రధానమంత్రి అయ్యారు. అలాగే ఆయన మూడు పర్యాలు నేను ముఖ్యమంత్రిగా చూడాలని నాకు మనస్ఫూర్తిగా నాకు నాకు ఆశయం, కోరిక కూడా. ఎందుకంటే ఆయన అనుభవాన్ని మనం ఎక్కడ కూడా అసలు పక్కన పెట్టలేం.
Roll reverse.
వీళ్ళ వల్ల రాజకీయం పెద్దోళ్ళు అయిపోయారు. చంద్రబాబు గారు పెద్ద ఆయన అయిపోయారు.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఆయన నాకు తెలిసి చక్కటి గౌరవరీత్యా పెన్షన్ ఇచ్చి ఆయన రాజకీయాల నుంచి విరమణ చేయడం చాలా మంచి పని.
ఏంటండి మీరు ఇచ్చేది?
గౌరవరీత్యా పెన్షన్ ఇచ్చి ఆయన రాజకీయాల నుంచి విరమణ చేయడం చాలా మంచి పని.
కాదండి, ఆవేదన ఉండదండి.